ఉందండి, బోర్ కొట్టలే movie. Thank you.
Interval bang చాలా బాగుంది. ప్రీ క్లైమాక్స్ నాకు నచ్చింది క్లైమాక్స్ కన్నా.
బ్రో, ఆ మూవీ పోస్టర్ లో దిల్ రాజు పోస్టర్ కూడా కనిపించింది. దిల్ రాజు క్యామియో ఉందా?
నో నో, ఎవరి క్యామియో లేదు.
అకిరా క్యామియో
లేదు లేదు, ఎవరి క్యామియోస్ లేవు.
సో ఐపీఎల్ బ్రో, పోలీస్ డ్రెస్ లో కనిపించారు, ఆ గెటప్ ఏంటో
యా, అది నేను రివైల్ చేయదు, ఒకసారి మీరు మూవీ చూడండి.
అన్నా.
చాలా బాగుంది. చాలు, నాకు చాలా సిగ్గుంది.
అరే నిలబడి.
ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదు.
ఏముందన్న అసలు కాన్సెప్ట్?
ఏం ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదు.
పాత
నో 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 యాక్చువల్లీ ఏంటంటే హీరోని యూజ్ చేసుకోలేదు. హీరోయిన్ గానీ ఏదంటే ఏదంటే సమ్ I movie అవన్నీ తీశారు కదా, ఆ టైప్ లో సాంగ్స్ తీయటము గానీ, ఆ అంజలిని కరెక్ట్ యూజ్ చేసు ఏదైనా కానీ కానీ క్యారెక్టర్ పరంగా ఎవరి పరంగా కానీ ఎవరిని సరైన యూజ్ చేయలేదు. ఏంటంటే రొటీన్ గా ఏదో తీసినట్టు, అంటే బోరింగ్ స్టోరీ లాగా ఉంది అనమాట.
సార్, భారతీయుడు ఒకే ఒక్కడు అంటున్నారు కదా, అటు అటు వాటిని రీచ్ అవుతా.
ట్రాక్ చేయటం అట్లా ఏం లేదన్న, దేని ఏది కంపేర్ చేయొద్దు, ఏది డిఫరెంట్. బట్ ఏంటంటే స్టోరీ పరంగా ఏది పరంగా కానీ ఏది కరెక్ట్ కాదు. తీ- తీసే విధానం కరెక్ట్ సెట్ అవ్వలేదు అన్న.
ఎంగేజింగ్ ఉందా మూవీ?
ఏం లేదన్న, మొత్తం ఇగో మంచి ఎక్స్పెక్టేషన్ తో వచ్చాము. సెకండ్ హాఫ్ నిద్ర ఎట్లా వచ్చిందో మాకే తెలియదు, అట్లే పడుకున్నాము. సెకండ్ హాఫ్ లో లాస్ట్ లో లేచాము, అదే పరిస్థితి.
సంక్రాంతి సినిమా కాదంటారా?
యాక్టింగ్ బాగుంది, Ramcharan యాక్టింగ్
ఎస్జే సూర్య గారి యాక్టర్ ఎస్జే సూర్య ఎస్జే సూర్య గారి యాక్టింగ్ అయినా బాగుంది.
ఆ, పెట్టు, పెట్టు, పెట్టు.
బాగుంది. అంటే నేను అదే అంటుంది, క్యారెక్టర్స్ పరంగా ఇక వాళ్ళందరూ ఉన్నారన్న మీరు. ఆ, ఏది? రేంజ్ ఒకటి కావచ్చు కానీ ఆయన ఒకప్పుడు తీసిన మూవీస్ లాగా ఇప్పుడు ఏం లేదు, మొత్తం అంతా డౌన్.
సార్, సంక్రాంతి బాలయ్య బాలయ్య కరెక్ట్ అంటారా?
చెప్పలేము. ఆ మేబీ టాక్ కి మంచి మూమెంట్ రావచ్చు, కలెక్షన్స్ బాగా రావచ్చు.
ఓవరాల్ గా సినిమా గురించి ఏం చెప్తారు బ్రో? ఓవరాల్ సినిమా.
బోరింగ్ అన్న, పడుకున్నామని చెప్తున్నాం కదా మూవీలో, అదే పరిస్థితి.
వెంకటేష్ గారు కొట్టారా ఈసారి?
అది చెప్పలేమన్నా, అంటే ఇది పోయింది కాబట్టి వాటి.
వాడు నానా తిడుతున్నాడు కెమెరా.